రోజా రమాదేవికి మణిహారం ఇవ్వగానే అసలైన మణిహారం దొరికేసిందని ఉపేంద్ర ఇచ్చిన మణిహారాన్ని రమాదేవి బయటికి తోసేస్తుంది. అది నిజమైనదని తను గుర్తుపట్టదు. ఆ తోసేసిన మణిహారం బయట ఉన్న శ్రీకృష్ణుని వేణువుకి వేలాడుతూ ఉంటుంది. సూర్యకాంతిలో అది దగదగా మెరిసిపోతూ ఉంటుంది. ఇక్కడ రమాదేవి డూప్లికేట్ నగనే చూసుకొని మురిసిపోతూ, నాకు రాజులకు మహామహులకు ఎంతో మందికి దక్కని అదృష్టం నా కోడలి రూపంలో ఇవాళ దక్కింది. నేను ఎంత భాగ్యం చేసుకున్నాను, నేనెంత అదృష్టవంతురాలను అని ఆ నగను మెడలో వేసుకుని మురిసిపోతూ ఉంటుంది. ఇక లోపల తతంగానంతా చూసిన చామంతి భరించలేక బయటికి వస్తుంది. అప్పుడు తను శ్రీకృష్ణుని దగ్గర వేలాడుతున్న ఆ మణిహారం కాంతి కండ్ల మీద పడే వరకు అటువైపుగా తిరిగి చూసి చాలా షాక్ అయిపోతుంది. ఇక ఆనందంతో చామంతి పరుగు పరుగున శ్రీకృష్ణుని దగ్గరికి వచ్చి మోకాళ్ల మీద కూర్చొని చేతులు జోడించి వేడుకుంటూ ఉంటుంది. శ్రీకృష్ణ పరమాత్మ, రాజావారు రాణివారు ఈ మణిహారాన్ని జాగ్రత్తగా భద్రపరచమని చెప్తే దాన్ని చేజార్చుకున్నాను అని నేను చాలా బాధపడుతున్నాను. కానీ నువ్వు నన్ను ఇలా కరుణించి ఆ రాజమణిహారాన్ని నా సొంతం చేశావా, ధన్యోస్మి దేవా అని ఆ మణిహారాన్ని తన చేతుల్లోకి తీసుకుని, రాజావారు రాణివారు ఇదంతా మీదయే, మణిహారం మళ్లీ నా దగ్గరికి వచ్చేసింది అని అనుకుంటూ ఆ హారాన్ని కొంగులో భద్రంగా దాచిపెట్టుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రమాదేవి బయటికి రాగానే శుభముహూర్తం స్టార్ట్ అయిపోయిందమ్మా, అమ్మాయి చేత అబ్బాయి చేత దండలు మార్పించండి అని రాజగురువు గారు చెప్పగానే చంద్రిక వెళ్ళి ఆ పూలదండలను వాళ్ళిద్దరికీ ఇస్తుంది. ఆ తర్వాత మతాచార్యుల వారు, అమ్మా మనం ముందు అమ్మాయే అబ్బాయి మెడలో వెయ్యాలి, కాబట్టి నువ్వు మాలని వెయ్యమ్మా అని రోజాతో చెప్తారు. ఇక్కడ రాజగురువు మాత్రం రమాదేవి తన మెడలో ఉన్న మణిహారాన్ని పదే పదే చూసుకుంటూ ఉంటే అతని చూపు కూడా ఆ మణిహారంపై పడి ఎందుకు అది మెరవడం లేదు అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో రోజా అరుణ్ మెడలో పూలమాలను వేసేస్తుంది. ఆ తర్వాత రాజగురువు గారు, అమ్మా ఆ మణిహారం ఎప్పుడూ కూడా దగదగా మెరుస్తూ ఉంటుంది కదమ్మా, ఇప్పుడు ఎందుకు మెరవడం లేదమ్మా అని అడుగుతారు. దాంతో రమాదేవి షాక్ అయిపోతుంది. ఇక్కడ చామంతి కూడా షాక్ అయిపోతుంది. అసలు పూలదండలు మార్చుకుంటే సగం పెండ్లు అయిపోయినట్టే, దీన్ని ఎలా ఆపాలి అని చామంతి కూడా ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో రాజగురువు అలా అనేసరికి చామంతి కూడా షాక్తో అటువైపే చూస్తూ ఉంటుంది. ఈ సంభాషణ వింటూ రోజా కూడా టెన్షన్లో ఉంటుంది. కానీ అరుణ్ మాత్రం ఇదేది పట్టనట్టు ఆ పూలదండను రోజా మెడలో వెయ్యాలని ఆనందంగా పూలదండను ఎత్తుతాడు. అప్పుడు రమాదేవి నువ్వాగరా అని గట్టిగా అనే వరకు అందరూ కూడా షాక్ అయిపోయి అటువైపు చూస్తారు. ఆ మాట వినగానే చామంతి ఆనందానికి హద్దులు ఉండవు. జగదీష్ ఫ్యామిలీ కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక రమాదేవి ఏమో అన్నారు అని రాజగురువు గారిని మళ్ళీ అడుగుతుంది. అప్పుడు రాజగురువు గారు, అదేనమ్మా, రాజమణిహారం పైన కాస్త వెలుగు పడినా సరే అది ఎప్పుడూ మెరుస్తూ ఉంటుంది కదా అని రాజగురువు గారు అనగానే, అవునమ్మగారు, ఆ రాజమణిహారం గురించి నేను కూడా చాలా కథలు విన్నాను. దాని మీద ఏదైనా కాస్త వెలుగు పడినా సరే దాని నుంచి కాంతి ఎక్కువగా వస్తుందని విన్నాను. కానీ ఇక్కడ ఇంత వెలుగు ఉన్నా సరే దానిలో నుంచి ఏ కాంతి కనబడడం లేదెందుకమ్మగారు అని చామంతి కూడా డౌట్ ఎక్స్ప్రెస్ చేసే వరకు రోజా డౌటుగా చెల్లెల్ని చూస్తుంది. అవును, తను చెప్పేది నిజమే కదా, ఈ హారం వెలుగులో మెరవాలి కదా అని అనుకుంటూ రమాదేవి అంతకుముందు మణిహారం వెలుగులు చూసింది గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అవును, ఇక్కడ ఇంత వెలుగున్నా సరే ఈ హారం మెరవడం లేదేంటి అని భయపడుతూ కంగారు పడుతూ అడుగుతూ ఉంటుంది. ఆ అమ్మాయి చెప్పిన మాటలన్నీ కూడా నిజమేనమ్మా, ఒకసారి ఆ రాజమణిహారాన్ని నాకు ఇవ్వండి అని మతాచార్యుల వారు అడిగి మరీ తీసుకుంటారు. అమ్మా, అవన్నీ తర్వాత చూసుకోవచ్చు కదా, ముందు ఎంగేజ్మెంట్ చేసుకుంటాం అని అరుణ్ కంగారు పడుతూ అడిగేసరికి, లేదు, తన మెడలో ఆ హారం పడాలి అంటే ఈ హారం గురించి ఖచ్చితంగా తెలియాలి, అంతవరకు నువ్వు వెయిట్ చేయి అని ఖచ్చితంగా రమాదేవి అరుణ్కి వార్నింగ్ ఇచ్చినట్టుగా చెప్తుంది. మతాచార్యుల వారు ఆ హారాన్ని మొత్తం పరీక్షించిన తర్వాత అది సేమ్ అచ్చుగుద్దినట్టు మణిహారంలాగే ఉండడంతో అతను కూడా పోల్చుకోలేక, ఈ కాంతి మణిహారం మీద పడ్డా వెలుగులు రావడం లేదు అంటే ఈ కాంతి సరిపోవడం లేదేమో, మనకి అనుమానంగా ఉంది కాబట్టి సూర్యకాంతిలో ఒకసారి పరీక్షించి చూద్దాం అని మతాచార్యులు అంటూ ఉండగానే రమాదేవి కోపంగా చిట్టి అని అరుస్తుంది. వెంటనే చిట్టి స్విచ్ ఆఫ్ చేసి అక్కడున్న కర్టన్లు తొలగేలాగా చేస్తుంది. సూర్యకాంతి డైరెక్ట్గా వాళ్ళు నిలబడ్డ ప్రదేశంలోనే పడుతుంది. ఇక మతాచార్యుల వారు ఆ మణిహారాన్ని ఎండలో అటు ఇటు పొజిషన్స్ తిప్పి మరీ చెక్ చేస్తారు. కానీ దానిలో నుంచి ఏ మెరుపులు కాంతులు బయటికి రావు. అమ్మా, ఆ గ్రంథంలో రాసినట్టయితే మణిహారాన్ని ఎండలో పెట్టగానే కాంతి విరజిమ్మాలి. ఆ హారాన్ని పట్టుకున్న వాళ్ళ చేతులు కూడా ప్రకాశవంతంగా వెలుగాలి. అలాంటిదేదీ కూడా ఇక్కడ జరగలేదు అంటే ఈ హారం నకిలీ హారమమ్మా అని మతాచార్యులు వారు చెప్పగానే రమాదేవి ఫ్యూజులెగిరిపోయినంత పనైపోతుంది. షాక్తో అలాగే ఆ హారాన్ని చూస్తూ కొంతసేపు నిలబడిపోతుంది. అక్కడ రోజా కూడా చాలా టెన్షన్ పడిపోతూ, లాకర్లో ఉంచిన మణిహారం డూప్లికేట్ అవ్వడం ఏంటి, అసలు ఇది ఎలా జరిగింది, ఆఖరి నిమిషంలో ఇలా అయిపోయిందేంటి అని కంగారు పడుతూ ఉంటుంది. అంతలోనే రమాదేవి తేరుకొని ఆ మణిహారాన్ని చేత్తో పట్టుకొని రోజా ముందుకు వచ్చి నిలదీస్తూ ఉంటుంది. ఏంటి రోజా ఇదంతా, నువ్వు ఇది అసలైన రాజమణిహారం అని చెప్పేసి ఇన్ని రోజులు లాకర్లో పెట్టి మరీ బిల్డప్ ఇచ్చి ఇక్కడికి తీసుకుని వచ్చావు, ఇప్పుడు చూస్తే ఇది నకిలీ మణిహారం అంటున్నారు, ఏంటిదంతా అని నిలదీసి అడిగేసరికి, నేను తెచ్చిన రాజమణిహారం ఒరిజినల్ మణిహారమే, ఇది నకిలీది కాదు, అసలు ఇదంతా ఎలా జరిగిందో నాకు అర్థం కావడం లేదు అని రోజా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. నువ్వేమో ఒరిజినల్ అంటున్నావు, వాళ్ళేమో నకిలీ అంటున్నారు, మరి ఒకవేళ ఇది నకిలీ హారమైతే ఒరిజినల్ ఎక్కడుంది?
అని అడుగుతూ ఉంటే రోజాకు ఏం చెప్పాలో అర్థం కాక అటూ ఇటూ చూస్తూ తడబడుతూ ఉంటుంది. రమాదేవి మాత్రం వదలకుండా గట్టిగా ఎక్కడుంది చెప్పు అని మళ్ళీ అడుగుతుంది. జగదీష్ మాత్రం చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. చామంతి మాత్రం అక్కను చూసి కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఇక్కడ సర్జన్స్ అందరూ కలిసి రామచంద్రయ్యకి ఆపరేషన్ని పూర్తి చేస్తారు. కానీ రామచంద్రయ్య బాడీలో మాత్రం ఎలాంటి రెస్పాన్సు కనబడదు, హార్ట్ బీటు కూడా కనబడదు. అక్కడున్న డాక్టర్, ఇతనికి మనం ఇంత కష్టపడి ఆపరేషన్ చేశాము, కానీ అతని బాడీలో ఎలాంటి మూమెంట్ కనబడడం లేదు, ఇలాగే ఉంటే ఇతను బతకడం హైలీ ఇంపాసిబుల్ కదా డాక్టర్ అని అడుగుతూ ఉంటారు. ఇక ఏమి చేయలేక డాక్టర్లిద్దరూ కూడా రామచంద్రయ్యని అలాగే చూస్తూ ఉంటారు. కొన్ని నిమిషాల తర్వాత రామచంద్రయ్య బాడీలో మెల్లగా మూమెంట్స్ కదిలిపిస్తాయి. అదేంటి, ఇంతవరకు ఏ మూమెంట్ కనబడని బాడీలో సడన్ గా ఇలా మూమెంట్స్ ప్రారంభమయ్యాయేంటి? ఇది మెడికల్ మిరాకిల్ కదా, అసలు ఇలాంటి మిరాకిల్స్ ని నేను ఇంతకుముందు ఎప్పుడూ చూడలేదు అని స్పెషలిస్ట్ అంటాడు. ఇక రామచంద్రయ్య హార్ట్ బీట్ సరిగ్గా కొట్టుకోవడం ప్రారంభమైపోతుంది. ఇక ఇక్కడ ఇంటి దగ్గర భ్రమర దొరికిందే ఛాన్స్ అన్నట్టుగా, భలే దొరికావే నువ్వు, నా కూతుర్ని కాదని నువ్వు ఈ ఇంటికి కోడలైపోదామని చూస్తున్నావా, ఇక చూడు నీకు లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తానే అని అనుకుంటూ భర్త వైపు చూడగానే భర్త కూడా తన అంతు చూడు అని సైగ చేయడంతో, వదిన మన ఇంట్లో అసలు కంటే నకిలీవే ఎక్కువైపోయినట్టున్నాయి, ఆ రోజా నకిలీదే, ఈ మణిహారం నకిలీదే, మరి ఒరిజినల్వి ఏమైపోయినట్టు అని భ్రమర గట్టిగా ముందుకు వస్తూ అడుగుతుంది. ఇది అసలు మణిహారమని నేను ఎంతలా నమ్మాను, ఎన్ని పరీక్షలకు నిలబడి నెగ్గాను, అంతలా నేను తట్టుకొని నిలబడితే ఇప్పుడు ఇది అసలు మణిహారం కాదు అని అంటే నేనేం చెయ్యాలి అని రమాదేవి అనగానే, ఏంటి రోజా, మా వదిన అంతలా బాధపడుతూ ఉంటే నువ్వు అలా చూస్తూ నిలబడ్డావేంటి? అదే ఒరిజినల్ అయినట్టు పెద్ద లాకర్లో పెట్టి మరీ తీసుకుని వచ్చావు, అంతలా బిల్డప్ ఇచ్చావు, ఇదంతా మా వదినని మోసం చేయాలని నువ్వు ఆడిన డ్రామా కదా అని భ్రమర అనగానే, ఏం మాట్లాడుతున్నారు, అత్తయ్య గారిని మోసం చేయాల్సిన అవసరం నాకేంటి అని రోజా అంటూ ఉండగానే, నోర్ముయ్, ఎవరే నీకత్తయ్యా, ఇలాంటి పనికి మాలిన హారాన్ని నాకు అంటగట్టి నా ఇంటికి కోడల్వే అయిపోదామనుకుంటున్నావా అని రమాదేవి అంటూ ఉండగానే, అయ్యో మీకెలా చెప్పాలి, నేను తీసుకొచ్చింది నిజంగా ఒరిజినల్ మణిహారం, నాకు అది సాక్షాత్తు ఆ అఘోరాలే ప్రసాదించారు అని రోజా అంటుంది. ఆ కథని నువ్వు కల్పించి చెప్పావు, నేను నమ్మాను. ఆ కథని అడ్డం పెట్టుకొని ఈరోజు నా ఇంట్లో తిష్ట వేద్దామని చూశావు అంతే కదా అని రమాదేవి ఫైర్ అవుతూ ఉంటే రోజాకు రమాదేవిని ఎలా కన్విన్స్ చేయాలో అర్థం కాదు.
ఆ తరువాత జరిగిన సంభాషణ అంతా నేను రేపు చెప్తాను. ఇక రోజా ఎంత చెప్పినా కన్విన్స్ కాని రమాదేవి రోజా మెడను పట్టుకుని జరజరా బయటికి ఈడ్చుకుంటూ వెళ్ళి గేటు బయటి వరకు తీసుకుని వెళ్ళి అక్కడ బయటికి తోసేస్తుంది. ఆ నకిలీ మణిహారాన్ని కూడా రోజా ముఖానికేసి కొడుతుంది. రోజా కోపంతో రమాదేవి వైపే చూస్తూ ఉంటుంది. రమాదేవి మాత్రం రోజాకి వార్నింగ్ ఇచ్చేసి మళ్ళీ ఇంట్లోకి వచ్చేస్తుంది. ఇదంతా చూస్తున్న చామంతి మాత్రం చాలా ఆనందపడిపోతుంది. అక్క రమాదేవి కోరల్లో నుంచి తప్పించుకుంది అని చామంతి సంబరపడిపోతూ ఉంటుంది. ఇక ఎంత కోపంగా అయితే రమాదేవి ఇంట్లోకి వస్తుందో అంతే కోపంగా తను డెసిషన్ కూడా తీసేసుకుంటుంది. ఈ ఎంగేజ్మెంట్ని ఆపాల్సిన అవసరం లేదు. ఏ ముహూర్తానికైతే ఎంగేజ్మెంట్ జరగాలి అనుకున్నామో ఆ ముహూర్తానికే నేను మాట ఇచ్చిన వాళ్ళతో ఈ ఎంగేజ్మెంట్ జరిగిపోతుంది అని గట్టిగా అరుణ్తో అరిచి మరీ చెప్తుంది. మామ్, నువ్వేం మాట్లాడుతున్నావు అని అరుణ్ కోపంగా అనేసరికి, అవును జరిగి తీరాలి, నా మాటను కాదంటావా అని గట్టిగా అడుగుతుంది. మరి జగదీష్ వాళ్ళు ఏం చెప్పి ఈ ఎంగేజ్మెంట్ని ఒప్పించారు అన్నది మనకి తర్వాత తెలుస్తుంది. ఇక రమాదేవి మాటను కాదనలేక అరుణ్ దీక్ష మెడలో మాలను వేసి ఎంగేజ్మెంట్ని జరుపుకుంటాడు. ఇష్టం లేకుండానే ఎంగేజ్మెంట్ని జరుపుకుంటాడు. ఇదంతా చూసిన చామంతి అసలు ఈ విషయం అక్కకు తెలిస్తే అసలు తట్టుకోగలదా అని మనసులో అనుకుంటూ ఉంటుంది. అక్కడ రోజా ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. అక్కడ తను కోపంగా ఈ రోజా కోరుకున్నది దక్కించుకోవడానికి ఏం చేస్తుంది అన్నది ఇప్పటి వరకు చూశారు. కానీ కోరుకున్నది దక్కకపోతే ఏం చేస్తుంది అన్నది ఇక మీదే చూస్తారు. వెయిట్ అండ్ సీ అని ఫోన్లో చెబుతూ ఉంటుంది. మరి రోజా ఫోన్లో ఎవరితో మాట్లాడుతుంది? నిజంగానే తను వేసిన ప్లాన్తో రమాదేవి వణకబోతుందా? మరి దీక్షతో ఆల్రెడీ ఎంగేజ్మెంట్ జరిగిపోవడం వల్ల దీక్ష ఎలాంటి ఫిట్టింగ్లు పెట్టబోతుంది తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సింబల్ని ప్రెస్ చేయండి. ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Good night friends, bye bye.